బంగారం అంటే అట్టేనా అనుకున్నావా? నువ్వేమో చూస్తావు ఎవరో అనుకున్నావు.
గుమ్మడికాయ బంగారం అంటే నీ అమ్మ మీద అనుకున్నారా?
అడు మీదికి తలకాయ మీదికి తలకాయ మీదికి. గుమ్మడికాయ అంత బంగారం అంటే మీ అవ్వ మీ అయ్యా.
గట్ట చూడు, వడ్డోళ్ళ కమ్మరోళ్ళ బేతారి దెబ్బలు కొడతాండి. అయ్య చక్రవర్తి రాజా, మేము బంగారం అంటే ఆశపడ్డాం గాని ఈ కాకి ప్రాణం పోయానంటే మా వల్ల కాదయ్యా. వడ్డోళ్ళ కమ్మరోళ్ళ కాకిని లేకపోతే మిమ్మల్ని ప్రాణాన బతకనీయనా? బండకాన వేసి బేతారి దెబ్బలు కొడతాను. వడ్డోళ్ళు కమ్మరోళ్ళు వడ్డోళ్ళు కమ్మరోళ్ళు కాకిని ఎవడు వేసినాడో కాకి వేయబట్టి మా ప్రాణం పోయేటట్టున్నదని ఇక్కడ చూసిన కుల బాంధవుల బేతారి దెబ్బలు కొడతాంటే అవి గానాడు చూసినవా? వడ్ల ఎల్లం పోతూ కమ్మరి శివలింగునైనా వడ్ల ఎల్లం పోతూ కమ్మరి శివలింగు ఇద్దరి పిల్లను అవ దబ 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 వాడ కట్టు కట్టే అవ మీ ఆయన వచ్చింది.
మా వదిన తిన్నావా? తినేస్తారా?
అవ వడ్డ ఎల్లం పోతూ కమ్మరి శివలింగం
ఇంగో
అయ్యో వడ్డానే ఎల్లం పోతాడు. అయ్యో కమ్మారి శివలింగునే వడ్డ ఎల్లం పోతు కమ్మరి శివలింగం బర్ల కొట్ల కొట్టుకొని ఊళ్ళ కట్ట వాడ కట్టు కుల బాంధవులు లేకపోతే ఆ ఎలారా మా కుల బాంధవులు అంత ఏడవైలంటే ఆ ఒక ఆనాడు అన్నాడు చక్రవర్తి రాజు కంటే గోడ మీద ఎవడో కాకిని పెట్టిలాడ కాకికి ప్రాణం పోయలేదని బేతారి దెబ్బలు కొడతాలంటే వడ్డ ఎల్లం పోతు కమ్మరి శివలింగం ఇద్దరి పిల్లగాళ్ళు అనుకున్నారు మేము చేయబట్టి మా కుల బాంధవుల ప్రాణం పోతుంది కావచ్చా. చక్రవర్తి రాజు వేడికట్టే రాజు వేడికట్టే అయ్యా చక్రవర్తి రాజా కాకిని వేసింది మేము, కాకిని మేము లేపుతాం నాయన, మా కుల బాంధవులు విడిచిపెట్టు అంటే కుల బాంధవులు విడిచిపెడితే బూడిదలో అన్న కుక్కలు దులుపుకొని ఎట్లా ఉరికితే గట్ల పోతాను. వడ్డ ఎల్లం పోతాను కమ్మరి శివలింగ నన్ను బిడ్డలారా ఇంత మంచిగా ఈ కాకిని వేసిండు, ఆ కాకిని లేపుని గుమ్మడికి అంత బంగారం ఇస్తారన్నాడు. ఇంత మంచిగా కాకిని వేసి కాకి ప్రాణం పోసి లేపురి బిడ్డలారా గుమ్మడికి అంత బంగారం ఇస్తామంటే ఇద్దరు పిల్లలు నాయన మేము కాకిని లేపుతాం కాకిని లేపుతాం అని కాకిని అలా చేత పట్టినారా, కాకిని చేత పట్టి ఇద్దరి పిల్లగాళ్ళు లేపుతామంటే ఇద్దరి పిల్లగాళ్ళు శారదమ్మ భారతమ్మ మంత్రం మర్చిపోయిల్లు.
ఏళ్ళు
మంత్రం మర్చిపోయినాక అన్నాడు వారి బిడ్డలారా లేపురంటే అయ్యా మీ మంత్రం నేను మర్చిపోయాము, మేము కాకిని లేపమంటే కాకి మేము లేకపోతే మిమ్మల్ని ప్రాణాన బతకనియ్యా,
యా
మీకు మూడు రోజుల టైం ఇస్తాను, ఆ టైం వరకు మీరు కాకిని లేకపోతే మిమ్మల్ని ముద్దు మీద తలలు పెట్టి మీ తలలు నరుకుతాను అన్నాడే అవ్వ. ఇద్దరు పిల్లలు నా ఇద్దరు పిల్లలు అనుకున్నారు బావంతా ఊకేనన్న మేము మంత్రాలు నేర్చుకున్నాం అన్న, అందుకే అన్నారు మంత్రమే నడుమంత్రం అన్నారు.
అన్నారు
భూమి మీద మంత్రాలు నేర్చుకొని సుఖపడ్డ మానవుడు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారా?
అయ్యో మంత్రాలు పాడవాడా ఊకేనన్నా నేర్చుకున్నావా? ఆడికి మూడు రోజుల టైం అవుతుంది, మొద్దు మీద వండబెట్టి తల నరకం అంటే ఇద్దరి పిల్లగాళ్ళకు శారదమ్మ భారతమ్మ మంత్రవాదికి వచ్చింది. అయ్యా చక్రవర్తి రాజా
అయ్యా
మేము కాకిని లేపుతాము నానా. ఇద్దరి పిల్లగాళ్ళు కాకిని చేత పట్టుకొని చెట్టు మీద కట్టే
చెక్కద బొమ్మ అమ్మ మాయమ్మ, ఇంటికాడ వన్నెల బొమ్మ అమ్మో మాయమ్మ,
వడ్లోళ్ళింటికాడి వడ్లోళ్ళింటికాడి
వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ, ఆడి బిడ్డవే అమ్మో మాయమ్మ,
నువ్వు కమ్మరింటికి నువ్వు కమ్మరింటికి
ఆడి బిడ్డవే అమ్మ మాయమ్మ, మనవరాలువే అమ్మో మాయమ్మ,
మేదరవానికి మనవరాలు మేదరవానికి
మనవరాలువే అమ్మ మాయమ్మ, నేను ఓడవే అమ్మో మాయమ్మ.
అవసలి వారికి మేనగోడలు. అయ్యో శారదమ్మ
భారతమ్మ అమ్మ మాయమ్మ, దయాలుంటే తల్లి అమ్మో మాయమ్మ.
మా మీద దయాలు అని ఇద్దరి పిల్లలు బల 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 మంత్రాలు చదువుతాంటే ఆ కాకికి ప్రాణం వచ్చి కాకి లేచిపోతుంది.
చక్రవర్తి రాజు సంబరపడ్డాడు. బిడ్డ లేచిపోయే కాకి ఇంత మంచిగా లేచిపోతాను బిడ్డలార, నాకు నవాకిల గుర్రం లేచిపోయే గుర్రాన్ని ఎయ్యిరి బిడ్డలార. మీరు అడిగినట్టు గుమ్మడిగా అంత బంగారం ఇస్తానన్నాడు. అంటే ఇద్దరు పిల్లలే, ఇద్దరు పిల్లలు అన్నారు. అయ్యా నీకు లేచిపోయే నవాకిల గుర్రాన్ని చేస్తాం చేస్తాం కానీ గుర్రానికి కొన్ని సీదులు పడతాయి. అంటే బిడ్డ ఏమి సీదులు పడతాయి చెప్పురంటే ఏడు పుట్ల లక్క, మూడు పుట్ల ఉక్కు, ఏడు పుట్ల చెక్క అవి తీసుకొచ్చి నాయన నీ కాకిని చేసిస్తాం అంటే బిడ్డలా రాని సరుకు సమానిస్తే ఇద్దరు పిల్లగాళ్ళు పడ్డ ఎల్లం పోతు కమ్మరి శివలింగు ఇద్దరు పిల్లలు ఎక్కడికి వచ్చిళ్ళు? నల్లటి అడవికి వచ్చిళ్ళు. ఆదివారం అమాస కన్నపిల్ల కాటం కాడికి వచ్చిళ్ళు ఇద్దరు పిల్లలు. కన్నెపిల్ల కాటంలో విడంబరం అంటే బట్టలు లేకుండా కూర్చొని ఇద్దరు పిల్లలు మంత్రాలు చదువుకుంటా చెక్క పెట్టుకుంటా లక్క అరగ తీసుకుంటా ఉక్కు దాపకం వేసుకుంటా చెక్క పెట్టుకుంటా ఉక్కు దాపకం వేసుకుంటా లక్క అతుకు పెట్టుకుంటా ఇద్దరి పిల్లలు నవాకిల్ల గుర్రం ఏ తల్లునా లేచిపోయే గుర్రం వేసిల్లు. వారి మనం గుర్రం వేసినాం, ఈ గుర్రం ఎట్లా పోతుందో చూడాలని ఇద్దరి పిల్లలు గుర్రం మీద కొలువు తీరిల్లు నావో. ఓరి అయ్యరా
పరంధామ వైకుంఠ వాసుదేవ
ఇద్దరి పిల్లలు చూడు కింది పిసదొక్కతే గై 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 గైవాని. అయ్యో గగనమందు గుర్రమైన గుర్రమల్లా పెట్టాను, గగనమందు గుర్రమైన
గుర్రమైన గుర్రమల వేసినాము.
కుడి పీసాది పూదేరా, కుడి పీసా కుడి పీసా దిప్పుదేరా, ఎడమ ఎడమ పీసా దొక్కుతేరా. అవ గంధర్వ కోట చుట్టూ గేరు కొట్టి ఇద్దరు పిల్లగాలు చక్రవర్తి రాజు ఉండే కచ్చిరి కాడి కచ్చిళ్ళు. అయ్యా చక్రవర్తి రాజా ఏమన్నట్టు నీకు నవాకిల గుర్రం చేసిన ఈ గుర్రం నీకే,
ఆ ఇద్దరు పిల్లలు గుర్రాన్ని తీసుకొని వచ్చి చక్రవర్తి రాజుకి ఇచ్చినప్పుడు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. కానీ బిడ్డ, ఈ గుర్రం నా దగ్గర ఎన్ని రోజులు ఉంటుందిరా
బంగారు
నువ్వు కాపాడుకున్న తీరయ్యా.
అంటే ఎట్లా?
యో కొండలు గాడు నేను బండ్లు కాపాడుకున్నట్టు. పాత బండ్లను బాగా దొరుకుతాం, కొత్త బండ్లను తుడిచి పెడతాం. ఒక ఎవరు అడిగినా మేము ఇచ్చేటోళ్ళం కాదు.
కప్పాలి, కవర్ కవరు అట్లా
వాడు పానం అసలు శనితుడు కానీ బండ్లు అయితే ఇయ్యం, తూర్తం కవర్ కప్పుతాం.
దీన్ని
ఇక దీన్ని కూడా కట్టిన అక్కిన మనమే వాడుకోవాలి.
అట్లా నువ్వు
మరి ఎట్లయితుంటది నా దగ్గర?
మళ్ళీ అమ్ముకున్నా నీకు రేట్ వస్తుంది గుర్రాన్ని.
ఎవరు వారికి ఇచ్చిన వరకు వాడిని ఆసోటోడుగా అక్క మొక్క తోలుతాడు, వారి తడక తడక అవుతుంది అది.
అందుకే మేము ఇయ్యము.
గట్లా దీని విధానం అంటే ఇది నీళ్లు తాగని మాత్రమే. ఈ గుర్రం నడిపే విధానం మీకు తెలియదు. ఇక కింది బిసరు ఇట్లా దొక్కితే గయ్యి వారి విమానం వాళ్ళ మీదికి లేస్తుంది.
అందుకే అడుగుతున్నాం. మీదికి లేదు,
ఆ మీది బిసరు తిప్పితే గయ్యి వారి కింది కాలుతుంది.
కింది కాదు.
ఎడవ బిసరు తిప్పితే కుడికి తిరుగుద్ది, కుడి బిసరు తిప్పితే ఎడవ తిరుగుద్ది.
కొట్టి పీస ముందు పీస వస్తే ఎడవకు, వెనుకకు, వెనక పీస వస్తే ముందు.
ఆ వెనుకకు ముందరికి. అవ దీన్ని నడిపే విధానం గిది.
కాపాడుకున్నాడు అంటే నీళ్ళ కోరవది, నిప్పు కోరవది, అగ్గి కోరవది, ఆడదాని కాలు మధ్య దుమ్ము కోరవది.
అప్పుడు ఆ పిల్లగాడు చక్రవర్తి రాజు వాళ్ళిద్దరు పిల్లగాళ్ళు చెప్పిన మాటలు విన్నాడు.
మంచిగా కాపాడుకో.
మరి అగ్గి కోరవది గుర్రం అన్నప్పుడు చక్రవర్తి రాజు అన్నాడు, బిడ్డ నాకు సుట్టదాకా అలవాట్లేదు, మరి నా దగ్గర అగ్గి ఉండదు, మరి అవి ఆడదాని కాలు మెట్ట దుమ్ము కోరబోదాను, నాకు పెళ్ళి అయితే ఆడదాని సోపతి ఉంటుంది, నాకు పెళ్లి పారణం కాలే కాబట్టి నాకు ఆడదాని సోపతి నాకు అంతకు లేదు లేదు.
నీకు నీకు అట్లా లేదు. ఎట్లయితే నీ చేతులు ఉంటుందా ఇది ఇంకా గుమ్మడికాయ బంగారం ఎత్తే జర ఇంటికి పోతా, నాకు నిండిపోవడం బాగా అవుతుంది, దానికి చేస్తే దాన్ని నిమ్మలం అయింది.
కానీ బిడ్డ అవి అన్నమాట తప్పకుండా గుమ్మడికి అంత బంగారం మీకు ఇస్తా, కానీ ఈ గుర్రం ఎందుకు వేసుకున్నావు అంటే మా నాన్న పరిగెత్తుకొని కొత్తగా నేను రాజ్యం వెళ్తానా, నాలుగు రాజ్యాలల్లో రాజులు ఎట్లా రాజ్యం వెళ్తానో నాకు తెలియపాయన. ఈ గుర్రం వేసుకొని నాలుగు రాజ్యాలు తిరిగి నాలుగు రాజ్యాలల్లా రాజులు ఏ ప్రకారంగా రాజ్యం వెళ్తానో తెలుసుకున్నాను కావాలి. నాలుగు రాజ్యాలంటే అలలలా నాలుగు రాజ్యాలు నాలుగు రాజ్యాలు తిరిగి తిరిగి వచ్చదా. అరే జగానే లోకమైన యుగానే లోకమైన మానవ లోకమైన మధ్యానే లోకమా అలలలా నిన్ను విరిగి వచ్చదా. నాలుగు లోకాలంటే కానాడు చక్రవర్తి రాజు అన్నాడు, బిడ్డలారా జగలోకం యుగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక మాట తప్పకుండా గుమ్మడికాయ బంగారం ఇస్తారా గట్ట మాట చెప్పిండు. నాలుగు లోకాలు చూసేస్తున్నాక మీరు మాట తప్పకుండా నేను మాట తప్పకుండా గుమ్మడికాయ అంత బంగారం ఇస్తానని ఆ పిల్లగాళ్ళకు ఒప్పుకున్నాడు. అంటే సరేనన్నాడు ఆ పిల్లగాడు. ఆ నవాకిల గుర్రం తీసుకొని వచ్చి పిల్లగాడు కంటే మన గోడ మీద పెట్టాడు. చక్రవర్తి రాజు ఏమనుకున్నాడు, మరి అలా ఈడికెళ్ళి ఇటు నేను నాలుగు లోకాలు చూడబోతే మా తల్లిదుడు నా కొడుకు పొద్దుగాల కత్తి కాడిపోయిన నా కొడుకు ఇంకా రాలేదని నా తల్లి నా కొడుకు ఎంత ఎదురు చూస్తుందో. మరి అప్పటికి ఇప్పటికన్నా ఇంటికాడ కొడుకులే కానీ భర్తలే కానీ నేను ఊరి పోతాను నాలుగు రోజుల దాకా నేను రానని మాట చెప్పిపోతే ఇంటికాడ ఉన్న వాళ్ళకు తిన్నా నిన్న మిమ్మలమే పండుకున్న నిమ్మలమే.
కన్న వాళ్ళతో మాట చెప్పి గుర్రం వేసుకుని నాలుగు లోకాలు చూసేస్తామని పిల్లగాడు చక్రవర్తి మహారాజు గుర్రాలు కంటమాలు కోడి మీద పెట్టి కన్న తల్లి దగ్గరికి బయలుదేరిండు. ఇంటికి వస్తాడు రావా. అలలలా సీతరవలసుడా నేరలో నేరలో అలలా సీతరవలసుడా నేరలో రావా. బాలుడు బయలే నేరలో నేరలో ఎడా వస్తాడా నేరలో రాను రాను చక్రవర్తి మహారాజు గారు చుట్టి ఏడు కూడా సూర్యదేవులు పలు పలు ఇతర బంగారు భ్రమణాలు వేటికి ఎప్పుడు ఏడవచ్చిందో. నాయనో నానా కలిగి రాజా
కొడక చక్రవర్తి రాజు ఇవాళ నానా నానా మాత్రం ఇడవలకుండా పిలుస్తాను. ఏ ఆలోచన పడవచ్చును ఇవాళ మాత్రం ఏ ఆలోచన తోని మాత్రం ఈ లోగిళ్ళకి వచ్చిన కొడక. కొడక చక్రవర్తి రాజును పిలిచిన కారణమేందో నాతో చెప్పు నానా. ఏమిటి ఏమిటి చక్రవర్తి రాజా నాయనో. కొడక చక్రవర్తి పది మందిలో వచ్చిన ప్రపంచ దీనుడు చేసిన ఈ ఆలవత్రి ఏ ఆలోచన తోని మాత్రం ఇల్లు తోవట్టు నానా.
అని నాయన కలిగి రాజా, మరి కొత్తగా నీ బరువెత్తుకొని రాజ్యం వెళ్తాను. నా కోరిక కొద్దీ నవాకిలా గుర్రం వేసుకున్నా. ఆ గుర్రం మీద కూర్చొని నేను నాలుగు లోకాలు తిరిగి రాని పోతానా.
అరే కొడక చక్రవర్తి రాజా, నా కాయసు కొద్ది మాత్రం నా వాక్యలా గుర్రాన్ని వేసుకున్నా అటువంటి మాత్రం అది భూమి మీద నడవది. ఈ మానవులు లేచినట్టు మాత్రం మీదికి లేచిపోతుందా? నాలుగు రాజ్యాల నవ్వకుండా భూమి తిరిగత్తానన్ను కొడక. నాలుగు రాజ్యాలంటే నాలుగు రాజ్యాలంటే ఎట్లా
నాలుగు రాజ్యాలు నాలుగు లోకాలంటే మరి జగలోకం, యుగలోకం, మత్స్యలోకం, మానవలోకం. నాలుగు లోకాలు తిరిగేస్తా. నాలుగు లోకాల రాజులు ఏ విధంగా రాజ్యం వెళ్తారో వాళ్ళను చూసి నేర్చుకుంటా నేను పోయి చూసేస్తానా.
కొడక చక్రవర్తి రాజా? హలలలలలలల ఇవాళ మాత్రం అనగా ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం నాలుగు లోకాలు తిరిగత్తానన్న నాయన. అయ్యా అయ్యా నా కొడక రారా నారాయణ, అయ్యా నా నాయన ఎంత మాట పలికినావు చక్రవర్తి, ఇగలోక జగలోకం నానాయన ఎక్కడ ఉంటుందని నా కొడుకు నువ్వల్ల పోతావోరా చక్రవర్తి. అరే ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరగత్త నాయన. అగో ఇవాళ మాత్రం కాయసిపోద్ది నవా కిల్లా గుర్రాన్ని వేసుకుంటుందన్నావు కొడక. కొడకరారా కొడక, ఆ కొడక చక్రవర్తిగా, ఆ ఇగలోకం కొడక జగలోకం కొడక, ఆ ఎక్కడుంటుందా ఇంకా ఆ నువ్వు పోతావు కొడక, ఒక్కగాను ఒక్క ఒక్క కొడక ఊరా ఆ ఒళ్ళు పెట్టుకోరు ఆ సాదుకున్నావు నాన్నగా కొడకా. నువ్వు పుట్ట ముందుకు నువ్వు పుట్ట ముందుకు మాకు పిల్లలు లేరు పిల్లలు లేరు అని అవో పిల్లలు లేరు అని మాత్రం అనగా కొన్నాళ్ళు బాధపడ్డవరా. మా మోకాలు ముందరకైనా మోసేతులు వెనుకకైనాయి. అగ ఒక్కొక్క ఎంటకల జీవన తప్పి దౌడ పళ్ళు ఊసి దంతాలు వదలాయన. మా ఈడంతా వేయనంక నువ్వు ఒక్కరి మాత్రం మా కళ్ళ కనబడ్డవరా కొడక. ఇవాళ ఇంత నిండు ఇంతున్నా ఇంత వేసినావు, అవో ఇంతున్న కొడుకుని ఇంత ఎత్తు వేసినావు, మా ఎత్తు కొడుకుని వేసుకున్నావురా కొడక. అవో చేతికి అందిన కొడుకు నువ్వు నా ఎత్తు కొడుకు అయినవరా. నా కాలు చెప్పు నీకు వస్తుంది, నీ కాలు చెప్పు నాకు వస్తుందిరా కొడుకు చక్రవర్తి రాజా. మేము ఇవాళ ఇంట్లో రేపు మంచి నువ్వు ఎదురు కొడుకు కాబట్టి నీకు ఇంత పెళ్లి చేస్తే నువ్వు కొడుకులో బిడ్డలో కానీ ఆ భూమి మీద ఎత్తే ఆ పిల్లగాళ్ళతోని కొన్నొద్దులు మేము ఆట ఆడుకోని మాత్రం కాలసేపు గడిపి ఈ మంచిగా కలుస్తామనుకున్నవరా నానా. ఇక వద్దు వద్దు నానా నా కొడుక చక్రవర్తిగా ఆ ఇగలోకమురా ఆ జగలోకం కొడుక అవో ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం నాలుగు లోకాలు మాత్రం ఎక్కడుండే నువ్వు పోతావురా కొడక. ఇక కొడకరారా కొడక నా కొడక చక్రవర్తిగా నువ్వేన కాడా కొడక నువ్వు ఏదన్నా కొడక అతి వారం అయితే నువ్వు ఇక్కడున్నావా నింగా నువ్వు గక్కడున్నావానో నీ జాడబట్టుకోనింగా మేము అత్తవారా కొడక వచ్చే సోమతో మేము లేము. ఇవాళ మోకాలు ముందడికైనా మోసేతులు వెనుకకైనా నానా. ఇక వద్దు వద్దు నానా ఆ కన్న తండ్రి మాటగా నువ్వు కాదానా ఓ లేదానా ఓ మా పెద్దలు చెప్పిన మాట ఆ పెరగన్నావు సత్యంగా వద్దు వద్దు కొడుకు. మేము పది మంది కొడుకు అనలే, పది మంది బిడ్డలు కనలేదు. ఇవాళ కొడక నువ్వు వేనకాడ దెబ్బలేమన్నైతే అగో ఇంకో కొడుకుండే బడిగే కొడక మీ అన్నకక్కడ దెబ్బ తాకిందాట, ఈ జాడ పట్టుకొని పోయి అగో అటువంటి మాత్రం నిన్ను పట్టుకు రమ్మన్నవా కొడక. ఇక వద్దు వద్దు నానా నా కొడక చక్రవర్తి ఈ కన్నవారి మాట కాదానా ఓకు కొడకా, మా కళ్ళ ముందర నువ్వు పెళ్లి చేసుకొని ఈ అలా అటువంటి మాత్రం భార్య పిల్లలతోని నువ్వు సుఖోపాయంగా బతే మాకెంతో గుండెలు నిమ్మలవరా. ఇక వద్దు వద్దు నానా నువ్వు పోతానన్నా మాట నీ నోటికెట్లా వచ్చే ఆ ఎవరు చెప్పిన బుద్ధిగా ఇది ఎవరు చెప్పిన జ్ఞానమా ఆ వద్దు.